కరెక్ట్, దీనిపైన చర్చిద్దాం. మనకి అందుబాటులో ఉన్నారు మన్నం కోటేశ్వరరావు గారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా డాక్టర్ మహేంద్రబాబు గారు, గర్వాల్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్. సార్ అందరికీ నమస్కారం అండి ఇద్దరికి.
నమస్తే.
కోటేశ్వరరావు గారు, కాశ్మీర్ పెహల్గాం దాడుల తర్వాత మోడీ తనదైన శైలిలో పాకిస్తాన్కు దిమ్మ తిరిగిపోయేలా కౌంటర్ ఇచ్చారు.
చెప్పండి.
చూస్తూ ఊరుకోవడానికి ఇదేమీ చావలేని దేశం కాదని, సత్తా ఉన్న దేశమని నిరూపిస్తామన్నారు. అందుకే ముష్కరులను పాకిస్తాన్ ఎక్కడ దాచిపెట్టినా కూడా చండాలు ఒలిచివేస్తామని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వారి వెనక ఎవరైనా ఉన్నా కూడా అంతం చేస్తామన్నారు. ఇండియా విధానం అనాదిగా ప్రపంచం చూస్తూనే ఉందన్నారు. అందుకే కలాం స్ఫూర్తితో పనిచేస్తున్నామన్నారు. అలాగే ఇండియాను దెబ్బ కొట్టాలనే కసబును పాత్రేస్తామన్నారు నరేంద్ర మోడీ. అయితే ఇప్పటికైనా పాకిస్తాన్ దారికొచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? దీని అంతటికీ బాధ్యత వహించి పాకిస్తాన్ ఉగ్రమూకలను మనకి అప్పచెప్పే అవకాశం ఉందంటారా పాకిస్తాన్? కోటేశ్వరరావు గారు.
పహల్గాంలో జరిగినటువంటి దారుణానికి మాటలతో వర్ణించలేము అనేటువంటిది ముందు చెప్పాలి. అక్కడ మరణించినటువంటి వారికి సంతాపం, అదేవిధంగా వారి కుటుంబాలకు సానుభూతి తెలియజేయాలి. యావత్ దేశం కూడా ఇవాళ అదే చేస్తూ ఉన్నది. దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని లేదా ప్రజల మనోభావాలను గమనంలో ఉంచుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ విధమైనటువంటి ప్రకటనలు చేశారనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే మీరన్నట్టుగా పాకిస్తాన్ మరి ఆ ఉగ్రవాదుల్ని మనకి అప్పగిస్తుందా లేదా ఉగ్రవాద కేంద్రాలను మూసివేస్తుందా అనేటువంటిది అది ఒక బ్రహ్మ పదార్థమైనటువంటి అంశం. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మా దేశంలో ఉగ్రవాదులు ఉన్నారని కానీ, లేదా వారు భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని కానీ, ఉగ్రవాద కేంద్రాలు ఉన్నాయని కానీ ఎప్పుడు అఫీషియల్గా అంగీకరించినటువంటి పాపాన పోలేదు. అందుకని ఇప్పుడు కూడా మాకేం సంబంధం లేదని ప్రకటించారు తప్ప వాళ్ళు ప్రత్యేకంగా ఎస్ మేము మా దగ్గర ఉన్నారు, మేము పంపిస్తామనేటువంటి మాట వాళ్ళ వైపు నుంచి రాలేదు. భవిష్యత్తులో కూడా వచ్చేటువంటి అవకాశం లేదనేది ఒక వాస్తవం. అందువల్ల పాకిస్తాన్ని ఎట్లా దారికి తీసుకురావాలి అనేటువంటిది దానికి దౌత్యపరమైనటువంటి పద్ధతులు పాటించాలనేది నా అభిప్రాయం. అయితే కొంతమంది కోరుతున్నట్టుగా యుద్ధం చేయాలి, లేకపోతే మరొకటి చేయాలి అనేటువంటిది ఎక్కడా కూడా ఈ ఉగ్రవాదానికి సంబంధించినటువంటి పరిణామాలు జరిగినప్పుడు లేదా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడానికి కానీ ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి కానీ ఒక దేశం మీద మరొక దేశం యుద్ధం చేసినటువంటి దాఖలాలు ప్రపంచంలో మనకు లేవు. ఒకటే ఒకటి తాలిబాన్లు తాను సృష్టించినటువంటి తాలిబాన్లే ఏకుమేకైన తర్వాత వాళ్ళని అణిచివేస్తామని చెప్పేసి అమెరికా సుదీర్ఘకాలం పాటు ఆ దేశానికి వచ్చి సైన్యాన్ని దించి అన్ని రకాలుగా అణిచివేతలకు పూనుకొని చివరకు చేసేదేమీ లేక ఆ తాలిబాన్లకే సలాం కొట్టి, అరే బాబు మమ్మల్ని ప్రాణాలతో వెళ్ళనివ్వండి, మా ఆయుధాలు సామాగ్రి అంతా మీకే వదిలేస్తామని చెప్పేసి పారిపోయినటువంటి దృశ్యం మన కళ్ళ ముందు చూసాం. అందువలన ఉగ్రవాదం అనేటువంటిది, రెండోది ఎప్పటికప్పుడు పుట్టుకొస్తూ ఉంటుంది ఉగ్రవాదం అనేటువంటిది. దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా కానీ అలాంటిది వస్తుంది కనుక దాన్ని ఒక సమగ్రమైనటువంటి దృష్టితోటి ఎదుర్కోవాలే తప్ప ఒక దాడి చేస్తేనో లేదా మరొకటి చేస్తేనో అది అదుపులోకి వచ్చేటువంటిది కాదు. మనం చూసాం 2019లో పుల్వామా దాడి సందర్భంగా మన ప్రభుత్వము, మనం సైనిక దళాలు సర్జికల్ స్ట్రైక్స్ చేశాయి. ఏమైంది తర్వాత? ఆ తర్వాత కూడా పాకిస్తాన్ వైపు నుంచి ఉగ్రవాదులు భారత్లో చొరబడుతూనే ఉన్నారు, కొన్ని దుర్మార్గాలు చేస్తూనే ఉన్నారు. తాజా దుర్మార్గం అనేటువంటిది మన అందరికీ తెలిసిందే. అందువలన దానివల్ల ఏం సాధించారు ఏమిటి అని ఆ రోజు ప్రతిపక్షాలు అడిగితే దాన్ని ఒక దేశద్రోహంగా ప్రధానమంత్రి కానీ లేదా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కానీ ప్రశ్నించారు, అసలు అడగటమే అని. కానీ ఏమైంది తర్వాత? ఆ రోజు కూడా ఇప్పుడు ఎట్లాగైతే సింధు జలాలను మేము నిలిపివేస్తామని చెప్పేసి ఇప్పుడు తాత్కాలికంగా అయినా నిలిపివేస్తామని చెప్తున్నారు, 2019లో కూడా ఇదే ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ పుల్వామా దాడికి వ్యతిరేకంగా
అయితే కోటేశ్వరరావు గారు, అయితే బీజేపీ నాయకులు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు 100 టైమ్స్ వాళ్ళు ప్రయత్నాలు చేసేటట్లయితే ఈ ఉగ్రదాడులకి వాళ్ళు కుట్ర పనినప్పుడు మేము 99 ఛేదించుకుంటూ వచ్చినాం. 99 కూడా మేము ఉగ్రవాదులపైన మేము అటాక్ చేసినాం, వాళ్ళ స్థావరాలను మట్టి పెట్టినాం, ఏదో ఒక్కటి మాత్రం ఇలా అవుతుంది అని వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
వాళ్ళు ఏమన్నా చెప్పొచ్చండి, ఉగ్రవాదం అనేటువంటిది అమాయకుల్ని బలి తీసుకుంది. ఉగ్రవాదం అనేటువంటిది ఇప్పటికీ ఒక కాశ్మీరే కాదు, దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో ఉగ్రవాదం అనేటువంటిది ఉన్నది. రెండోది, అసలు ఈ పహల్గామ్ దాడిని ఫిబ్రవరిలోనే వాళ్ళు ప్రకటించారు, మేము ఏప్రిల్లో దాడి చేయబోతున్నాం, చేస్తామని. మరి మన భద్రతా దళ మన నిఘా సిబ్బంది ఏమైంది? మన వాళ్ళు ఏం నెట్వర్క్ ఉన్నది, ఏం చేశారు? లేదు, అటువంటి పరిస్థితిని మనం కనుగొనలేనటువంటి స్థితిలో ఉంటే ఈ పహల్గామ్ కావచ్చు లేదా కాశ్మీర్ వెళ్ళేటువంటి పర్యాటకులకి హెచ్చరికలు ఏమైనా జారీ చేసిందా? మిమ్మల్ని ఎవరైనా అనుమానితులు కానీ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ వస్తే మీరు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. అసలు అక్కడ కనీసం భద్రతా సిబ్బందే లేరు పహల్గామ్ ఆ ప్రాంతంలో. వాళ్ళంతా తాపీగా ఎవరెవరు ఏంటని గుర్తించి మరీ చంపేసిపోతున్నారు అని అంటే మరి ఏమని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఈ దేశం భద్రమైన చేతుల్లో ఉందని చెప్పేసి కదా చెప్పింది.
ఎస్.
ఎట్లా అనుకోవాలి? కనీసం హెచ్చరికలు కూడా లేవు కదా. అందుకని చాలా నిఘా వైఫల్యం అనేటువంటిది, నిర్లక్ష్యం అనేటువంటిది అడుగడుగుతుంది. ఇంతవరకు పుల్వామా దాడికి ఎట్లా జరిగింది, ఎక్కడ నిఘా వైఫల్యం అయింది, ఎవరు బాధ్యులు అనేటువంటిది ఈ జాతికి ఏమన్నా చెప్పారా అండి కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు? ఇంతవరకు చెప్పలేదు. పుల్వామా దాడి ఎట్లా జరిగింది, ఎక్కడ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది అనే మాట ఇంతకు ఎవరికి చెప్పలేదు. అందుకని ఇప్పుడు జరిగిన తర్వాత కబుర్లు ఏమైనా చెప్పొచ్చు, మేము 99 ఎదుర్కొన్నాము, 99 ఎదుర్కొన్నారా లేకపోతే 100 ఎదుర్కొన్నారా ఏంటి అనేటువంటిది చరిత్ర ఉన్నది. చరిత్ర చూస్తే అందరికీ తెలుస్తూ ఉంటుంది. అందుకని బీజేపీ నాయకులు చెప్పినటువంటి మాటని యాజ్గా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ ఉన్న పరిస్థితిని ఎట్లా ఎదుర్కొంటారు అనేది ఇవాళ ఉన్నటువంటి ప్రశ్న.